पार्लर भाई <laughs> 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 هي <laughs> 300000 Sí, ni gané como alaba. बड़ा बड़ा कैसे लेंगे? बड़ी है जरा आपको। हंदीयों हंदी सीनो, हंदीस का बोल, सीन हंदी है, भगवन नमस्ते। पार्टी, तब बेस गाना लगेगा। हैं ना? ये पार्टी क्यों नहीं होता? हंदीस का बोल। आ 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 ಸಾಕ ಲೈಲಾಮಾ ಜಹರ್ ಜಹರ್ ಸಾಕ ಲೈಲಾಮಾ ಜಹರ್ ಅಮ್ಮ ರಹೇ ಅಮ್ಮ ರಹೇ ಸಾಕ ಲೈಲಾಮಾ ರಹೇ ಅಮ್ಮ ರಹೇ ಅಮ್ಮ ರಹೇ ಅಮ್ಮ ರಹೇ ಅಷ್ಟೊಂದು ನಿಟ್ಟೊಂದು ನಿಲ್ಲೋಡ ರಣಕಿ ರೋಡ್ ಕೌಸಲ ರಂಗಾನಿಟು ಅಣ್ಣನೇನೇ వాళ్ళ మీ సాదాయంలో స్ఫూర్తిని తీసుకొని ఈ నలుగురు కొడుకుల యొక్క స్ఫూర్తిని తీసుకొని ఆ ఊర్లో ఉన్న జనాలు కూడా కులము మతము భేదము ఏమి లేకుండా ఈ వచ్చే ఈ వంద మంది గుండాలకు ఎదురు దిగుతుంది ఇంతవరకు ఆ సభ ఫెయిల్ అయిపోతుంది సభ ఫెయిల్ అయిన తర్వాత ఆ భూషణాన్ని ఏం చేస్తుందంటే అయిన ముందుగా అలవాగిస్తారు ఇక ఈ ఊర్లో ఉన్న ఈవెన్ ఒక్క ఆమెను మనం ఏదైనా వేస్తే మిగతా వాళ్ళంతా పారిపోతారు ఇక్కడ మనమే నడుస్తారని చెప్పి ఆమె పంటను కొనవడు ఆమె పండించిన పంట కచ్చరాలలో తీసుకొని పోతున్నారు పోతే ఏం చేస్తాడంటే ఆ కచ్చరాలకు అడ్డం పడి ఆ వడ్లను అందించి స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నం చేస్తుంది అప్పుడు కూడా అదే కట్ట పట్టుకొని ఈ ఐలన్న ఎవరు రాకపోయినా అక్కడ నిలబడుతుంది నా కక్షరాలను ఎవరు అడ్డం వచ్చలేదు ఎగులు మీరు తిరిగితే ఆ అడ్లను వాళ్ళు ముట్టుకోకుండా రాస్తా చనిపోతారు పోయినప్పుడు ఆ అడ్లను ఆమె స్థాయిలో ఆనంద చేసుకుంటారు అంటే ఇక్కడ మనం ఇప్పుడు ఎప్పుడు మూట అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు నాడు వారు చనిపోయింది మరి ఆ వయసులో ఆ కర్ర తీసుకొని ఒక మహిళ ఎదురు తిరగడం అంటే ఎంతో గొప్పతనము అది రాకపోయినా కానీ జనాన్ని జాగృతి చేసింది జనంలో చైతన్యం ఉంటుంది జనాన్ని ఐక్యత వేసింది కులము మతం అనకుండా కాబట్టి ఇప్పటికీ మనము ఐలమ్మ గారిని ఎందుకు స్మరించుకోవాలని అంటే వారి యొక్క త్యాగము వారి యొక్క గుణగణాలు నేటి తరానికే కాకుండా భవిష్యత్ తరాలకు కూడా ఉండాలి రావాలని చెప్పి ప్రతి ఊళ్ళో ప్రతి పట్టణంలో ఈ విగ్రహాలు పెట్టుకోవడం జరుగుతుంది మరి ఇక్కడ మన మున్సిపల్ చైర్పర్సన్ గారు మరియు మన కమిషన్ గారు ఇక్కడనే ఉన్నారు వారికి ఈ కోట్లు కట్టిన ప్రజలందరి పైకిన విజ్ఞప్తి ఏంటి అంటే ఇక్కడ ఐలమ్మ గారి విగ్రహం కాడ ఇలాంటి పరిసరాలు గత లేవు మరి కలిసేసి ఆయన వర్ధంత బాగుండదు కానీ జయంతి వరకు ఇక్కడ శుద్ధిగా ఒక చూసేందుకు అంగంగా ఉండేటప్పుడు తీర్చిదిద్దుగా ఉన్న వారికి నేను మరోసారి మళ్ళీ మనం చేస్తూ ఎందుకంటే మనకు స్టేరు కోసం కూడా వీరవనికినే వారు మాట్లాడను నేను ఫస్ట్ టైంలో మా సన్మానం చేసినప్పుడు మరి ఏం అంటే మన సూత్రంగా మన అంతా అన్నప్పుడు నాకు కొంత ఆలోచన వచ్చింది అంటే భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క వర్గం తప్ప మొత్తం మంది సూతుల మరి అంత పెద్ద గొప్ప ఆలోచన దానికి ఇంత ఇంతమందిలో మీకు నేను మీకు నమస్కరిస్తున్నా మీరు అలాగే ఇక్కడ చేస్తున్నారని కూడా నేను నమ్ముతూ ఆశించిన మీ అందరికీ తెలుగు ఇప్పుడు మీడియా మిత్రులు అందరికీ నమస్కారం నిన్ననే ఆలో చేయించుకున్నాం స్వయం ఇంతకుముందే కాకలైలమ్మ జయంతి కూడా ఒక నిలక్షించడం జరిగింది మనం దీన్ని ఎందుకు జయంతి వైఫ్లు చెప్తామంటే తెలంగాణ సాయుధ పోరాటంలో వారు లేకపోతే తెలంగాణ సాయుధ పోరాటం లేదు తెలంగాణ సాయుధ పోరాటంలో పురుషులతో పాటు మహిళలు సమానంగా పాల్పంచుతున్నారు కేవలం భూస్వాముల గుండాలకే కాకుండా సాయుధంగా తిరగబడ్డ దానిలో కూడా మహిళలు అప్పుడు పురుషులు ఎంతో మహిళలు కూడా అంటే సాయుధ దళాలలో పనిచేశారు మన జిల్లాలో అనబేరి ప్రభాకర్ రావు దళం మొట్టమొదటిసారి ఎన్కౌంటర్ జరిగింది ఆయన నిజాం రజాకారుల యొక్క కాల్పుల్లో పలే అయినటువంటి మొట్టమొదటి అమరవీరుడు ఇట్లా స్వాతంత్ర సమర సమర పోరాటాన్ని తెలంగాణ సాయుధ పోరాటాన్ని కలిపి చూసినప్పుడు తెలంగాణ సాయుధ పోరాటంలో స్వాతంత్ర పోరాటం విలీనమైంది మనం వేరుగా తెలంగాణ విషయానికి వచ్చేసరికి ఆంధ్రాలో తెలంగాణ మన దగ్గర అట్లా అందరూ తెలంగాణ సాయుధ పోరాటంలో పనిచేశారు మన దగ్గర ఎట్లయితే తెలంగాణ దేశ ఉద్యమాల్లో అన్ని పార్టీలు కలిసి ఏకంగా పనిచేసాయో అప్పుడు కూడా తెలంగాణ సాయుధ పోరాటంలో చప్పద వర్ణాలు ఏకమై పనిచేశాయి ఇప్పుడే ఇంతకు ముందు రాష్ట్ర భూమి చరిత్ర గురించి చెప్పారు వివరంగా ఆమె ఒక మహిళ అప్పుడున్న పరిస్థితులకు మామూలుగా మహిళలు బయటకు రావడమే కష్టం ఎదురుదేయడమే కాకుండా ఆమె కృష్ణూరి రెడ్డి భూస్వామి యొక్క దురాఘాతాలను ఎదిరించి తెలంగాణ సాగిపోవడానికి పూర్తిగా నెలకొన్నటువంటి దాఖలు అయిన ఈనాటికి మహిళ ఉద్యమంతో పాటు తెలంగాణ సాధించిన తర్వాత కూడా తెలంగాణ పాల్పరచడంలో మహిళల యొక్క పాత్ర నాకు గణనీయంగా పెరగాల్సి ఉన్నప్పటికీ మహిళల అనిచీవితం ఇప్పటికీ కొనసాగుతుంది కాబట్టి మహిళలు అన్ని రంగాల్లో ముందుకు రావాలంటే శాఖలయులమ స్ఫూర్తి మనకెంతో అవసరం వారి స్ఫూర్తి జయంతి భద్రలలో కొనసాగించడంతో పాటు ట్యాంక్ పండుగ మీద పది సంవత్సరాల వరకు మన విగ్రహాలు పెట్టుకునే అవకాశం లేకుండే అప్పుడు ఆంధ్ర వాళ్ళ విగ్రహాలే ఉండే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఖచ్చితంగా ఈ తెలంగాణ వైతాలికులు ఎవరైతే ఉన్నారో ఆలోచి కానీ తర్వాత దొడ్డి కవరయ్య కానీ చాకలీలమ్మ కానీ ఇట్లాంటి మహాభావులు అందరూ కూడా మన జిల్లాకు చెందిన అరవేరు ప్రభోకర్ విగ్రహాన్ని కానీ ఇవన్నీ కూడా పెట్టాలనే డిమాండ్ మనం ఎక్కడ ఏ ఫోరంలో కూడా మాట్లాడినా కానీ మన నాయకులు కూడా ప్రభుత్వం దృష్టి తీసుకపోవడం ప్రభుత్వం కూడా ఆ విషయంలో సానుకూలంగా ఆలోచించే అవకాశం ఉంది కాబట్టి పెట్టించుకోవడం మన బాధ్యత ఈ కార్యక్రమంలో మనం పాల్గొనడానికి యోధురాలు సాగల ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా మనం పురపాలక సంఘం తరఫు నుంచి అధికారికంగా ఐలమ్మ వర్ధంతిని ఘనంగా జరుపుకుంటాం ఇందులో అజనయ్య మున్సిపల్ చైర్మన్ గారు కౌన్సిలర్లు ఆధిక సంఘం సభ్యులు మిగతా నాయకుడు కనసరాధ గారు రాసబొమ్మయ్య గారు రాసలైలమ్మ లాంటి పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన తెలంగాణ మహిళలే కాకుండా పురుషులు కూడా ఒక ఆడామనే కట్టబెట్టుకుని ముందరికి ఏంటంటే మనందరం ఎందుకు అని చెప్పి ఆ రోజు ఆమెను స్ఫూర్తిగా తీసుకొని వేల మంది పోరాటంలోకి ముందుకు రావడం జరిగింది అందుకోసమే వారిని వారు జయంతి రోజు వర్ధంతి రోజు మనం స్మరించుకుంటున్నాం వారి ఆశయాల్ని మనందరం కూడా ముందుకు తీసుకునే విధంగా వారందరినీ స్మరించుకుంటూ మరొకసారి వారికి జోహాలు తెలుపుకుంటూ నాకు అవకాశం జరుగుతుంది జై జయ